మనం తెలంగాణ భవన్ నుండి దృశ్యాలు మనం చూస్తున్నాము. ఇప్పటికే BRS నేతలంతా అక్కడికి చేరుకున్నారు. సబితా కనిపిస్తున్నారు, మల్లారెడ్డి కనిపిస్తున్నారు, అలాగే హరీష్ రావు అక్కడి నుంచి బయలుదేరుతున్న దృశ్యాలు మనం ఇంతకు ముందు చూసాము. ఇక తెలంగాణ భవన్ నుంచి BRS నేతలంతా, మాజీ మంత్రులంతా కూడా ఇప్పుడు మూసీ నది పరివాహక ప్రాంతాలు, అలాగే అక్కడ ఇళ్లు కూలగొడుతున్న ఏరియాస్, మార్కింగ్స్ వేసినటువంటి ఇళ్లు, ఆ బాధితులకి వెళ్ళి కలుసుకోబోతున్నారు, చేరుకోబోతున్నారు. పాత బస్తీ అండ్ చాదర్ఘాట్లో ఇప్పటికే మార్కింగ్స్ కంప్లీట్ అయ్యాయి. ఇబ్రహీంబాగ్ లో కూడా మార్కింగ్లు వేశారు. బాధితులంతా కూడా తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. మా బ్రతుకులు ఎలాగా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి జీవించాలి, సుమారుగా ఇరవై ఏళ్ల నుండి కూడా ఇళ్ళు వేసుకొని ఇక్కడే జీవిస్తున్నాము, ఇప్పటికిప్పుడు వెళ్ళిపోమంటే ఏం చేయాలి, ఇల్లు కూలగొడతామంటే మేము ఎలా బ్రతకాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు BRS అండగా నిలుస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో BRS నేతలంతా కూడా బాధితుల దగ్గరికి వెళ్ళి మాట్లాడబోతున్నారు. కొద్దిసేపటి క్రితమే తెలంగాణ భవన్ నుంచి వాళ్ళు మొదలయ్యారు, అక్కడి నుంచి బయలుదేరారు. ఆ దృశ్యాలు కూడా మనం చూసాం.